హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Varnika tailoring మగ్గం అండ్ స్టోరీస్ అండి. ఈరోజు మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చూసాను కదా, చెప్పాను కదా. ఈరోజు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. దానికోసం మనం ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, దానిపైన లైనింగ్ పెట్టాలండి. అంటే ఉల్టాగా పెట్టాలి. మనకి క్లాత్ లోపల ఉంటుంది కదా, లోపలికి తిరిగేసి పెట్టి దానిపైన లైనింగ్ అనేది వేసుకుని నేను మీకు చూపిస్తున్న విధంగా దానిపైన అలా పరుచుకుని కుట్టేయాలండి. మొత్తం చుట్టూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ముడతలు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. లేదు నాకు ఇలా రావట్లేదంటే గమ్ పెట్టి మీరు లైనింగ్ని అటాచ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలిపీలు పెట్టుకోండి. ఇది పట్టే కాబట్టి నాకు బాగానే ఉందండి. మనకి క్లాత్ అనేది లైనింగ్ తడిపేసి మనం కటింగ్ చేసాం కాబట్టి లైనింగ్ దానికి అటాచ్ అవుతుందండి నీట్గా. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. క్లాత్ కింద ముడతలు పడకుండా ముగ్గు రాకుండా అన్నమాట నీట్గా దానిపైన మనం వేసుకుని స్టిచ్చింగ్ అనేది చేయండి చుట్టూరుని. ఓకేనా? కటింగ్ వీడియోలో ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో చెప్పండి. అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియోలో కూడా మీకు డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. ఈ స్టిచ్చింగ్ వీడియోలో మొత్తం మీకు టిప్స్తో పాటు అన్నీ మీకు యూజ్ అవి నేను చెప్తాను అనమాట. చూ మీరు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఓకేనా? ఇప్పుడు మనకి చూడండి, మీకు లాగ్ చూపిస్తాను నేను. మనకి ఎక్కడ ముడతలు అనేది రాలేదు కాబట్టి మనకి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో అదంతా కట్ చేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే మనం వన్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ హైట్ తోటి కొంచెం ఈ బ్లౌజ్ ఎంత పొడవు ఉందో అంత పొడవుది పొడవుగా తీసుకున్న ఒక చిన్న రెండు ముక్కలు తీసుకోండి. వాటిని మనం ఇలా అంటే నడుము పట్టి ఉంటుంది కదా, నడుముకి బెల్ట్ వేస్తాం అన్నమాట. నడుముకి బెల్ట్ వేయడం వల్ల అంటే నేను క్లాత్ తిరిగేయలేదు, తిరిగేస్తే మనకి నిలబడదండి, కింద అంచు కట్ట లేదు కాబట్టి నేను నడుముకి బెల్ట్ అనేది వేస్తున్నాను అనమాట. నడుము పట్టి అంటారు. నడుము పట్టి వేసి అది మనం పాదం వరుసతోటి మనం దానిపైన పెట్టి స్టిచ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన చూడండి, దీనిపైన మనం ఇలా కొంచెం గోరుతోటి ఇలా రఫ్లా అనుకుంటే మనకి కిందకి అనేది టర్న్ అవుతుంది. దానిపైన చూడండి, మనం స్టిచ్ ఏదైతే వేసామో దానిపైనే ఇంకో స్టిచ్ వేయాలన్నమాట. అది లోపలికి ఫోల్డింగ్ వెళ్ళి హెమ్మింగ్ చేస్తాం కదా, దానికి అవుతుంది. ఓకేనా? ఇది మనకి కింద బార్డర్ అనేది అంచు అనేది వస్తే మనం మనం లోపలికి ఉల్టా తిప్పేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా ప్లెయిన్గా ఉంటుంది కదండి, దీనికి మనం ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి నడుముకి డాట్స్ వస్తాయి కదా, ఆ డాట్లు చూడండి, మనం టూ ఇంచెస్ అని మార్కింగ్ చేసాం కదా, దానికి ఇక్కడ ఫోల్డింగ్ చేసింది మార్కింగ్ చేస్తే మనకి ఎక్కడికి అనేది తెలుస్తుంది అనమాట. కరెక్ట్గా షోల్డర్ కింద వస్తుందండి.
ఓకేనా? షోల్డర్ కింద ఈ బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకుని అది ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టుకోండి. లేదు అనుకుంటే మీరు ఆ బ్లౌ ఆ పొడవు వచ్చేసి మనకి మూడున్నర ఉంటుందండి. వెనకాల బ్యాక్ డాట్ మూడున్నర నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చు, పర్లేదు. డాట్ కనీసం మనం ఒక హాఫ్ ఇంచు పట్టుకుని నేను పైనుంచి వేస్తున్నాను చూడండి. అంటే కింద నుంచి వేస్తే కింద కొంచెం జరిగిపోయి పైకి హెచ్చు తగ్గులా వస్తుంది కదా, అలా కాకుండా కిందను కూడా మనకి కరెక్ట్గా రావాలి. దానికోసం నేను పైనుంచి పట్టుకుని కిందకి స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? మీకు వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇంకొకటి కూడా మీకు వేసి చూపిస్తాను. మనకి లోపల ఉన్న క్లాత్ లైనింగ్ రెండిట్లకి కుట్టు అనేది పడాలండి. అందుకని లోపల నుంచే ఇలా పట్టుకుని ఇలా వెయ్యండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ అయినా పెట్టుకోండి. మనకి నడుం డాట్స్ అయితే వచ్చేసాయి, అయిపోయింది. మనకి బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కోసం రెండు పార్ట్స్ ఉంటాయి కదా, రెండు లైనింగ్లు రెండు ఇవినండి. అవి ఉల్టా ఏమున్నాయో చూసుకోండి. అంటే లోపలికి వెళ్ళేది ఉంటుంది కదా, దానిపైన ఇది దానిపైన ఇది రెండు ఇలా పక్క పక్కన పెట్టుకుని వేసుకోండి. పట్టు కాబట్టి మనకు తెలుస్తుంది, ఒక్కొక్క క్లాత్ తెలీదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే రెండు కలిపి ఒకదానికే పెట్టేస్తారన్నమాట. అలా కాకుండా రెండు ఇలా పక్క పక్కన పెట్టుకుని వేసుకుని చూసుకుంటే మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అనేది తెలుస్తుంది. దానికోసం నేను మీకు పెట్టి చూపించాను. ఈ బ్లౌజ్ కూడా సేమ్ అంతేనండి. ఫ్రంట్ పార్ట్ కూడా మనం చుట్టూ అటాచ్ చేసేసుకోవాలి. దానిపైన పెట్టి ఉగ్గు కట్ట అదే ముడతలు కట్ట రాకుండా మనం నీట్గా అనేది వేసుకుని స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉంది కదా అది మనం కట్ చేసేయాలండి. ఇది నేను చూపిస్తున్నాను చూడండి, మనకి నీట్గా వచ్చింది కదా. సేమ్ అలాగే నేను సెకండ్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్లో రైట్ బ్యా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి కదా, నేను రెండు అటాచ్ చేస్తానండి. అంటే వీడియో మనకి లెంత్ ఎక్కువైపోతుంది, దానికోసం అటాచ్ చేస్తాను. ఇప్పుడు ఉక్సులు పట్టి తీసుకోండి. ఉక్సులు పట్టి దగ్గర చూడండి, అక్కడ మనం ఫస్ట్ ఇది ఉంది కదా, ఇది కూడా ఉక్సులు పట్టి వైపే పెట్టుకుని అక్కడి నుంచి ఇక్కడ మనకి ఫస్ట్ మెయిన్ డాట్ ఉంటుందండి, అక్కడికి ఒక మార్కింగ్ చేయండి. లేదు మా దగ్గర బ్లౌజ్ లేదంటే ఇది మనకి forty two forty two size కాబట్టి ఆ చివరి నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే మూడు ఇంచులు పెట్టుకోండి. మూడు ఇంచుల దగ్గర నుంచి ఇటు పక్కకు వన్ ఇంచు, మళ్ళీ అటు వన్ ఇంచు, పైన పొడవు ఉంటుంది కదా, ఆ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు అండి. ఆ రెండున్నర ఇంచులు ఇక్కడ వన్ ఇంచు వన్ ఇంచు అన్నాం కదా, వాటిని మూడింటిని మనం ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూడండి వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తున్నాను. షోల్డర్కి మధ్యలో వస్తుందండి చూడండి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా మనకు రౌండ్ తిరుగుతుంది కదా, ఆ రౌండ్ తిరిగే దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని దీనిపైనుంచి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టుకుని మనం సాఫ్ట్ చేసుకుంటే మనకు ఒక లైన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకుని ఆ ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి మనకు ఆ డాట్ ఉంటుంది కదా, అది ఎంత పొడవు ఉందో అంత మనం మార్కింగ్ చేసుకోండి. లేదు మీకు మెజర్మెంట్లో కావాలనుకుంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి.
ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకు సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇక్కడ మనం ఉక్సులు పట్టి వేస్తాం కదా అదండి. దాన్ని ఇలా రెండు రెండింటిని పట్టుకుని ఫోల్డ్ చేసి మనకి కరెక్ట్గా వచ్చిన సెంటర్ కాకుండా దాని మీద ఒక పావు ఇంచు కిందకి కిందకి మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, కిందకి మార్కింగ్ చేసుకోండి. అక్కడి నుంచి ఇది కూడా ఇలా సేమ్ అలాగే బ్లౌజ్ తీసుకుని మార్క్ చేసుకోండి. బ్లౌజ్ లేకపోతే రెండున్నర ఇంచులు పెట్టుకోండి, లేదా రెండు ఇంచులు పెట్టుకున్నా పర్లేదు. మనకి మధ్యలో ట్రయాంగిల్ అనేది రావాలి. చూడండి, మనకి ఈ ట్రయాంగిల్ మూడు కలిపితే ఒక ట్రయాంగిల్లా వస్తే మనకి కరెక్ట్గా షేపు అనేది తీసుకున్నట్టండి. ఇదైతే మనకి నిజం కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట, కప్ వస్తుంది. ఓకేనా? ఇంకొక పార్ట్ తీసి దానిపైన వేసుకుని ఒక చిన్న ట్యాప్ ఇలా చేస్తే, ట్యాప్ కొడితే దాన్ని దీని ప్రింట్ కింద మనకి అటాచ్ వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, అదిగోండి. ఇప్పుడు రెండు సేమ్ టు సేమ్ వస్తాయి అన్నమాట. ఒకటి ఒకటి ఒకలాగా అని రాదు, ఇంకా రెండు ఒకలాగే వస్తాయి. ఇప్పుడు మనకి మళ్ళీ ఒక థిక్గా మార్కింగ్ చేసుకోండి దానిపైన. ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. అంటే షేర్ చేయడం వల్ల, కామెంట్స్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం ఎక్కువ వెళ్తుందండి మిగతా వాళ్ళకి కూడానే. లేదంటే ఈ వీడియో అనేది వెళ్ళదన్నమాట. దానికోసం మీరు కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి అంటే ఎలాంటి సైజెస్ వాళ్ళకి బ్లౌజెస్ కావాలో నాకు చెప్పండి, కామెంట్లో అడిగితే నేను పెడతాను. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నట్టుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చూడండి, నేను రెండు చేస్తాను మీకు. రెండు చూడండి మనకి బాగా వచ్చినాయి కదా. ఇలా వచ్చిందంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ నేను మీకు చూపించాను కదా, సేమ్ అలానే అటాచ్ చేసిన హ్యాండ్స్ కూడా. ఇప్పుడు మనకి కావాల్సిన షేప్ పట్టీలు. షేప్ పట్టీ కోసం కూడా మనం ఆల్రెడీ కటింగ్ వీడియోలో చూపించాను. ఇటు సైడ్ త్రీ అండ్ హాఫ్, ఇటువైపు త్రీ ఇంచెస్ పెట్టాను కదా. త్రీ అండ్ హాఫ్కి మనం మార్కింగ్ చేస్తాం చూడండి, అక్కడ మార్కింగ్ చేసిన కటింగ్ ఉంటుంది. ఆ కటింగ్ ఇది ఈ రెండింటిని ఎదురు ఎదురు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎటు సైడ్ ఎటు సైడ్ అనేది తెలుస్తుంది. అంటే రెండిట్లకి ఒకవైపే కాకుండా రెండు రెండు వైపులకి వచ్చే విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. అందుకని నేను ఇలాగా పెట్టి చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు మనం బాగా ఇలా మూడిటిని కలిపి కుట్టాలన్నమాట. ఇలా కుట్టడం, ఇది కుట్టిన తర్వాత నెక్స్ట్ కుట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఒరిజినల్ కిందన ఉంటుందండి, మధ్యలో లైనింగు, ఆ పైన ఇది వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం చూడండి ఇలాగా మనం మార్కింగ్ చేసుకుని ఇలా వేపు చూస్తే ఆ స్కై బ్లూ కలర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. లైనింగ్ ఏమో బయటికి లో అదే మనకి ఉల్టా జాకెట్ ఉన్నప్పుడు బయటికి కనిపిస్తుంది, ఒరిజినల్ పైకి కనిపిస్తుంది. సేమ్ అలాగే రెండోది కూడా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఓకేనా? కట్ చేశాక చూడండి, ఇప్పుడు మనకి ఇది రైట్ సైడ్ రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి మనం అనేది చూసుకుని ఈ దీనిపైన ఇలాగంటే ఇది లోడింగ్ ఉంటుంది కదా, షేప్ పట్టి లోడింగ్ మాట అండి. ఇలా లోడింగ్ చేయడం వల్ల మనకి ఆ దారం పోగులు రాకుండా బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. దానికోసం నేను లోడింగ్ బ్లౌజ్ చూపిస్తున్నాను అనమాట మీకు. అదే షేప్ పట్టి లోడింగ్ చేయడం ఎలాగనేది ఇందులో చూపిస్తుంది, ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట అండి. ఓకేనా? ఇప్పుడు ఇది మనం ఇలా తీసుకుని దానిపైన మనం స్టిచ్చింగ్ మళ్ళీ కిందది రావాలండి. దానికోసం ఇది చుట్టేయండి. చుట్టేసి దానిపైన ఇది లోడింగ్ అనేది చాలా పద్ధతులు ఉన్నాయండి. నేనైతే మీకు ఇప్పుడు ఒక పద్ధతిలో చూపిస్తున్నాను. ఇంకా వీడియోస్లో మీకు మరిన్ని పద్ధతులు అంటే ఎలా వెయ్యాలి, ఇంకా మనకి టూ టైప్స్లో ఉన్నాయండి, ఒక టూ త్రీ టైప్స్లో ఉన్నాయి కాబట్టి నేను మీకు చూపిస్తాను. ఇలా కూడా వేసుకున్నా మనకి లోడింగ్ అనేది బాగా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం తిరిగేసుకుంటే మీకు తెలుస్తుంది మనకి బాగుంటుంది అనేసి. లేదు ఇలా కాదు అనుకుంటే మనం ఇంకా వేరే పద్ధతిలో కూడా ఉన్నదండి, అది నేను మీకు వేరే వీడియోలో చూపిస్తాను. అన్నీ ఒక వీడియోలో అవ్వదు కదా. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, మనకి ఫినిషింగ్ అనేది ఎలా వచ్చింది, బాగుంది కదా. ఈ క్లాత్ అనేది ఓవర్లాక్ చేస్తారన్నమాట అండి. అలా కాకుండా ఇలా చేస్తే లోడింగ్ చేస్తే ఓవర్లాక్ అనేది చెయ్యక్కర్లేదు. నేను రెండో బ్లౌజ్ కూడా సేమ్ అలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఎదురు పక్క పక్కన ఇలాగే పెట్టుకోండి. ఇంకొక క్లాత్ తీసుకుని మనకి ఉక్సులు పట్టీకి తాళ్ళు పట్టీకి క్లాత్ అనేది కావాలి కదా, దానికోసం చూడండి ఆ బ్లౌజు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి చూడండి ఎంత ఉందో మనకు అంత దాని మీద కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా రెండు పీసెస్ తీసుకోండి. అంటే four inches three three inches వెడల్పు చాలు మనకి. త్రీ ఇంచెస్ వెడల్పు ఉంచి పొడవు ఎంత పొడవు ఉందో అంత పొడవు మనం తీసుకోండి. ఇప్పుడు కింద నుంచి కిందన క్లాత్ పెట్టాను కదా, కింద నుంచి ఈ ఒరిజినల్ పైన పెట్ట ఒరిజినల్ కింద నుంచి ఇది కింద క్లాత్ పెట్టాను కాబట్టి ఇది మనకి తాళ్ళు పట్టీకి వస్తుందండి. కింద చూడండి, కింద చిన్న ఫోల్డింగ్ అనేది చేసుకుని అలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి తాళ్ళు పట్టి అనేది నీట్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఓకేనా? ఇలా మనం ఇక్కడ మళ్ళీ ఇంకేం చేయక్కర్లేదు మాట అండి. ఇలా మనం ఫోల్డింగ్ చేసేసుకున్నాం కాబట్టి మనకి నీట్గా ఉంటుంది. రెండు మడతలు వేసుకుని దీనిపైన మళ్ళీ స్టిచ్చింగ్ అనేది స్టిచ్ మీద ఫోల్డింగ్ రావాలండి. అలా వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇది మనకి తాళ్ళు వస్తాయి కదా, తాళ్ళు పట్టి మాట అండి, కాజా పట్టి అని కూడా అంటారు. ఇక్కడ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. నేను మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను.
అర్థమవుతే అందరూ కామెంట్ చెయ్యండి, కామెంట్లో పెట్టండి. ఇప్పుడు మనకి ఉక్సులు పట్టీ మాట అండి. ఉక్సులు పట్టీకి ఒరిజినల్ పై కింద తిరిగేసి ఇలాగ నేను చూపిస్తున్న విధంగానే మీరు కిందనేమో క్లాత్ పెట్టుకోండి. ఇది కూడా సేమ్ అలాగేనండి. కింద వచ్చినప్పుడు చిన్న ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. అంటే ఆల్రెడీ మనం షేప్ పట్టీకి నీట్గా ఫినిషింగ్ అయిపోయింది కదా, దానికోసం ఇది కూడా కుట్టేసుకుంటే ఇంకో స్టిచ్ వేయక్కర్లేకుండా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి క్లాత్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోవాలండి. లైనింగ్ అనేది మొత్తం లోపలికి వెళ్ళేలాగా మనం ఫోల్డ్ చేసుకుని ఈ చివరిని పైన ఒక స్టిచ్ వేసుకుని ఇది కూడా కిందకు తిప్పి ఇటు సైడ్ రఫ్ లాక్కుని తీసేస్తే మనకు ఉక్సులు పట్టి అయిపోతుందండి. ఓకేనా? బ్లౌజ్లో మనకి తాళి పట్టి అయిపోయింది, ఉక్సులు పట్టి అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని దానిపైన చూడండి ఉల్టాగా ఇలా పెట్టుకోండి. షోల్డర్ మనం అక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఆ హాఫ్ ఇంచ్కి స్టిచ్చింగ్ అనేది డబల్ స్టిచ్ వేసుకోండి. ఓకేనా? ఇది బ్లౌజ్ నేను పైపింగ్ చేస్తానండి, నెక్ పైపింగ్ చేస్తాను. ఈ బ్లౌజ్ అంటే స్టిచ్చింగ్లో మీకు టిప్స్ అనేది ఇవేనండి. ఎలా స్టిచ్ చేయాలి, ఎలాగా ఎంత ఉక్సులు పట్టీకి ఎలా వేయాలి, తాళ్ళు పట్టి ఎలా వేయాలి అనేది చెప్పడమేనండి. మీకు పైపింగ్ కూడా ఎలా చేయాలి, నీట్గా ఫినిషింగ్ ఎలా ఉండాలనేది. ఇక్కడ చూడండి మనకు షోల్డర్ ఉంది కదా, షోల్డర్ అనేది బ్యాక్ పార్ట్ వైపుకే తిరిగి ఉండాలండి. ఫ్రంట్ పార్ట్ వైపుకి తిరిగి ఉంటే మనకి స్టిచ్చింగ్ అదే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కిందకి జారడం అలాంటివి ఉంటాయన్నమాట. అందుకని బ్యాక్ పార్ట్కి ఎప్పుడు బ్యాక్ తిరిగి ఉండేలా చూసుకుని హ్యాండ్స్ చూడండి మనం మార్కింగ్ చేసుకున్న చోటని షోల్డర్ పెట్టుకుని అలా స్టిచ్చింగ్ వేసేసుకోవడమేనండి. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి మనం అక్కడ మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ షోల్డర్ పైన ఈ మార్కింగ్ అనేది పెట్టుకుని రౌండ్గా కుట్టేసుకోవాలండి మొత్తం చెయ్యి అంతని. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకోవాలండి, డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇది అటు సైడ్ మనం డబల్ వచ్చింది కదా, ఇటు సైడ్ కూడా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందండి, వెళ్ళకుండా మనం పట్టుకుని వేసుకుంటూ ఉండాలి కొంచెం కొంచెంని. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా వేస్తున్నాను చూడండి. ఆ షోల్డర్ మధ్యలో ఈ డాట్ ఉంటుంది కదా మనకి, ఆ డాట్ పెట్టాలన్నమాట. అలా కరెక్ట్గా పెట్టి మనం స్టిచ్ అనేది వేసుకోవడమేనండి. హ్యాండ్ ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం పట్టుకుని మనం లాగుతూ ఉండాలి, మరీ సాగదీయకూడదండి. జస్ట్ లాగితే దానికి అది తిరిగిపోతుంది అన్నమాట. మనం చిన్న చిన్నగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే అది తిరుగుతూ ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కింద క్లాత్ అనేది వెళ్ళకుండా ఉండి ఉండేలా చూసుకుని మీరు స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకోవడమేనండి. అంటే అర్థమవుతుందని నేను స్కిప్ చేయకుండా మీకు స్టిచ్చింగ్ అన్ని వీడియో స్టిచ్చింగ్ వీడియోలో అంతా స్టిచ్చింగ్ చూపిస్తున్నాను అనమాట.
హ్యాండ్స్ వేయడం కూడా రావాలి కదా, దానికోసం. ఇప్పుడు మనకి సైడ్ స్టిచ్చెస్ జాయింట్ చేయడం ఎలా అంటే, షోల్డరు ఇక్కడ హ్యాండ్ చూడండి, ఇలా నేను తీసుకున్నాను కదా, అలా పట్టుకుని షోల్డర్ అంటే హ్యాండ్ హ్యాండ్ ఒక చోటని కరెక్ట్గా వచ్చేలా పట్టుకుని మనకి ఉన్న కొల మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ చూడండి మార్కింగ్ ఎక్కడుందో అక్కడే మార్కింగ్ చేసుకోండి. ఈ బ్లౌజు కరెక్ట్గా సరిపోయింది అన్నారండి, అందుకనేసి మనం ఎగ్జాక్ట్ అక్కడే పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్కి చూడండి, నేను ఇక్కడ మెజర్ చేస్తున్నాను చూడండి. అదే విధంగా మీరు అలా సైడ్ పట్టుకుని ఒక స్టిచ్ వేసుకోండి. మనకి కిందన ఆర్మ్ రౌండ్ అటాచ్మెంట్ చేసింది ఉంటుంది కదా, అది ఇది ఈ గీత ఆ గీత ఒక చోటకే రావాలండి. అది వచ్చిన చోటన ప్లస్లా వస్తుంది లోపల నుంచి చూపిస్తే, ఓకేనా. ఇప్పుడు మనకి నడుము దగ్గర లూజ్ కావాలి కదా, నడుము ఎంత ఉందో చూడండి ఒకసారి. చూసారా, మనకు నడుము దగ్గర ఎంత క్లాత్ అయితే అవసరమో అంత అక్కడ మెజర్మెంట్ చేసుకుని, ఇది ఉక్సులు పట్టి పా పార్ట్ కదా ఫ్రంట్, ఆ ఉక్సులు పట్టి పార్ట్నే మె పట్టుకుని చూడండి ఎక్కడికి ఉందో అక్కడికే మెజర్ చేసుకుని ఈ రెండిటిని కూడా ఇలా కలిపి పట్టుకుని ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి సైడ్ జాయింట్ అనేది అయిపోద్దండి. చాలా ఈజీ అండి సైడ్ జాయింట్ చేయడం అనేది, ఓకేనా. ఇంతేనండి బ్లౌజ్ మనకి అటాచ్ చేసుకోవడం అంటే బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ని బట్టి మనం ఇలా అటాచ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం ఒక వాళ్ళకి కొన్ని స్టిచెస్ అంటే ఒక ఫోర్ ఫోర్ స్టిచెస్ వేసి ఇచ్చేస్తే క్లాత్ బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోర్ స్టిచెస్ వేయడం వల్ల టైట్ అవునా లూజ్ అయినా కూడా లూజ్ అవ్ లూజ్ చేసుకోవడానికి ఉంటుంది. టైట్ కావాలంటే ఇంకొంచెం స్టిచ్చెస్ ఎదరికి ఇంకొంచెం స్టిచ్ వేసుకోవాలి, అంతేనండి, ఓకేనా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా నేను మీకు చూపిస్తున్నాను స్టిచ్చింగ్ అనేది. హ్యాండ్ చూడండి, హ్యాండ్కి హ్యాండ్ ఒక సప్ పక్క ఇలా పట్టుకుని ఈ హ్యాండ్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకుని చిన్న మార్కింగ్ అంటే ఎక్కడికైతే ఉందో అక్కడ మార్క్ చేసుకోండి. సేమ్ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా అలాగే మార్కింగ్ చేసుకోవాలి. కిందన మనకి ఆర్మ్ రౌండ్ అటాచ్ చేసింది ఉంటుందండి, అది ఇది కలిసిలా పట్టుకోవాలి. ఎగుడు దిగుడు అయితే మళ్ళీ బ్లౌజ్ పైకి కిందకి అయిపోద్ది. అలా కాకుండా సేమ్ ఒక్క చోట నుండి ఇలా చూడండి. ఇక్కడ తాళ్ళు పట్టి కూడా సేమ్ అలాగే, కాజా పట్టి కూడా సేమ్ అలాగే పట్టుకుని ఎంత ఉందో అక్కడికే మెజర్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా అంతేనండి. ఈ బ్లౌజ్ అయితే మనకి ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నమాట అండి. బ్లౌజ్ని బట్టి బ్లౌజ్ బట్టి మనం చూసి పెడుతున్నాం చూడండి. అలా మార్కింగ్ చేసుకుని దా అది ఎంత ఉందో అక్కడికి మనకి కరెక్ట్గా పట్టుకుంటే చూడండి ఎగుడు దిగుడు కానీ ముడతలు కానీ ఏమీ లేవు కదండి. అలా అలా పట్టుకుని మనం స్టి నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు స్టిచ్చింగ్ అనేది చేస్తే ఈజీగా బ్లౌజ్ కుట్టేయచ్చండి మీరే.
ఈ స్టిచ్చింగ్ అనేది మనం నాలుగు స్టిచ్చెస్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని చివరిని ఓవర్లాక్ చేస్తారు కదా, దాని ప్లేస్లో నేను ఇంకొక స్టిచ్ అనేది వేస్తానండి. ఓవర్లాక్ లేదు నా దగ్గర. చూడండి బ్లౌజ్ నేను మళ్ళీ మీకు మెజర్ చేసి చూపిస్తున్నాను. ఉక్సులు పట్టి ఎంత ఉందో, నడుము నడుము కూడా ఎంత ఉందో, సేమ్ అంత ఎలా ఉందో కరెక్ట్గా మీకు వచ్చిందా లేదా అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్ చూడండి, నెక్ మనకి కరెక్ట్గా ఉందా సరిపోయిందా లేదా తెలియడం కోసం నేను మళ్ళీ నెక్ ఇలా పట్టుకుని చూస్తున్నానండి. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ షేప్ పట్టీ దగ్గర నుంచి ఉక్సులు పట్టీయే తీసుకుని షేప్ పట్టీ దగ్గర నుంచి ఇది ఎంత ఉందో అంత మనం ఒకసారి మెజర్ చేసుకోవాలి. చూడండి షోల్డర్ జాయింట్ ఉంది కదా, రెండు కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటే మనకి నెక్ అనేది కరెక్ట్గా వచ్చినట్టండి. అంటే వాళ్ళకి ఇంకా నెక్ సాగడం కానీ జా ఇంకేం ఉండదు అన్నమాట. అదే జారడం, సాగడం కాదు, జారడం లాంటివి ఏమీ ఉండవు అన్నమాట. కరెక్ట్గా సరిపోయింది చూడండి మనకి బ్లౌజ్ బ్లౌజ్ యాజ్ it is ఉంది. ఓకేనా. ఇప్పుడు మనకి పైపింగ్ అన్నాను కదా, పైపింగ్ కోసం క్రాస్ ముక్కలు తీసుకుంటామండి. క్రాస్వి ముక్కలు తీసుకుని దానికి ఒక వేపుని స్టిచ్చింగ్ అనేది చేసేసాను నేను. మనకి పైపింగ్ థ్రెడ్ వేస్ట్ పైపింగ్ థ్రెడ్తో నేను పైపింగ్ చేస్తానండి. దానికోసం ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసుకోండి, లోపలికి ఒక మడత పెట్టండి. అలా పెట్టడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఒక పాదం వరుస స్టిచ్చింగ్ వేసుకుంటా బ్లౌజ్ కుట్టేయడమేనండి. దానిపైన పెట్టి చూడండి బ్లౌ నెక్ దగ్గర ఒక పాదం వరుసతోటి మనం మొత్తం ఉక్సులు పట్టీ దగ్గర నుంచి ఇటు సైడ్ తాళ్ళు పట్టీ వరకు మనం స్టిచ్చింగ్ అనేది కొంచెం కొంచెం క్లాత్ మీద వేసుకుంటూ రావాలండి. ఓకేనా. ఇక్కడ కూడా కట్ చేసుకుని ఎక్స్ట్రా కట్ చేసేసి అక్కడ చిన్న ఫోల్డింగ్ అండ్ లోపలికి అలా ఫోల్డ్ చేసుకుని, ఈ వీడియో మీరు స్కిప్ చేసి చూడడం వల్ల మీకు అర్థం కాదండి. స్కిప్ చేయకుండా ఉంటేనే ఇందులో ఉన్న టిప్స్ అన్నీ అర్థమవుతుంది. ఇవి మొత్తం రౌండ్ అంతటికి ఇలా టక్స్ ఇచ్చాను కదా, అలా టక్స్ ఇచ్చుకుని లై పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, దానిపైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి థ్రెడ్ అనేది కిందకు ఊడకుండా ఉంటుందని చూసారా. థ్రెడ్ పైన స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఇప్పుడు నేను పాదం మార్చుతున్నానండి. సింగిల్ పాదం ఉంటుంది కదా, అంటే పైపింగ్ థ్రెడ్కి మనకి ఇది సన్నంగా వచ్చే పైపింగ్ మాట. దానికోసం నేను పాదం అనేది మార్చుకుని దాన్ని చూడండి మనకి క్లా తాడు అనేది లోపలికి పెట్టి దానిపైన స్టిచ్చింగ్ మనం కుట్టింది ఉంటుంది కదా, దానిపైన స్టిచ్చింగ్ అనేది మళ్ళీ ఆ కుట్టు మీద పడేలాగా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే ఇది సన్నంగా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది మనకి. మీరు స్కిప్ చేయడం వల్ల, వీడియో స్కిప్ చేయడం వల్ల మీకు అర్థం కాదండి. ఇందులో నేను చెప్పిన కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి కదా, అవన్నీ మీకు అర్థం కాదన్నమాట. దానివల్ల స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. లోపలికి మనం ఫోల్డింగ్ అనేది నీట్గా చేసుకుంటూ దాని పక్కనే కుట్టు వేసుకుంటే మనకి పైపింగ్ అనేది బాగా వస్తుందండి.
ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. ఈ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా thank you. ఓకేనా? మనకి పైపింగ్ చూసారా, మనకి బాగా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ పాదం మామూలుది ఉంటుంది కదా, పాదం పెట్టేసుకోండి. పెట్టుకుని దీనిపైన పాదం వరుస ఇంకో స్టిచ్ ఇంకో స్టిచ్ పడేలా వేసేసుకోవడమేనండి. చూడండి, దానిపైనే పక్కకే, పైన కాదు దాని పక్కన ఇంకో స్టిచ్ వేసుకుంటే కిందన మనకి ఫోల్డింగ్ చేసాం కదా, ఆ క్లాత్ అనేది పైకి లేకుండా ఉంటుంది, పైగా ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. రఫ్ లాగేసుకుని తీసేయడం అండి. ఓకేనా? మీకు చూడండి బ్లౌజ్ మనకి ఇలా అయ్యిందండి నీట్గా. పైపింగ్ కూడా చూడండి, మీరు క్లియర్గా చూడండి. ఓకేనండి, thanks for watching అండి. Thank you so much.